ఏపీలో రబీ సీజన్లో నెలకొన్న కరువు పరిస్థితులను అంచనా వేసేందుకు కేంద్ర బృందం రాష్ట్రానికి రానుంది. రీతేష్ చౌహాన్ నేతృత్వంలోని కేంద్ర బృందం ఏపీలో కరువు పరిస్థితులను పరిశీలించనుంది. కరువు జిల్లాలో కేంద్ర బృందం పర్యటన నేటి నుంచి ఈ నెల ఇరవై ఒకటి వరకు సాగనుంది. ఈ బృందంలో పది మంది సభ్యులు ఉన్నారు. వీరు మూడు చిన్న బృందాలుగా విడిపోయి క్షేత్రస్థాయిలో రైతులతో మాట్లాడి వాస్తవ పరిస్థితులు తెలుసుకోనున్నారు. కేంద్ర బృందం ప్రకాశం, అనంతపురం, నెల్లూరు, కర్నూలు, శ్రీ సత్యసాయి, నంద్యాల జిల్లాలో పర్యటించనుంది. ఏపీలో రబీ సీజన్లో నెలకొన్న కరువు పరిస్థితులను అంచనా వేసేందుకు కేంద్ర బృందం రాష్ట్రానికి రానుంది. రీతేష్ చౌహాన్ నేతృత్వంలోని కేంద్ర బృందం ఏపీలో కరువు పరిస్థితులను పరిశీలించనుంది. కరువు జిల్లాల్లో కేంద్ర బృందం పర్యటన నేటి నుంచి ఈ నెల ఇరవై ఒకటి వరకు సాగనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర ఫోన్ ద్వారా అందిస్తారు. Ravichandra,
Sasirekha, ఏదైతే రబీ సీజన్లో ఈ పంటలు నష్టపోయిన రైతులకు పరిహారం అందించేందుకు కేంద్ర బృందం ఈరోజు నా నష్టం అంచనాలను అంచనా వేసేందుకు ఈ రాష్ట్రానికి పది మంది సభ్యుల బృందం వస్తుంది. దాదాపు రాష్ట్రంలోని దాదాపు నాలుగైదు జిల్లాల్లో ఈ కేంద్ర బృందం నాలుగు రోజుల పాటు పర్యటిస్తుంది. అందులో భాగంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో అంటే అటు అనంతపురం జిల్లా మరియు సత్యసాయి జిల్లాలో కూడా ఈ బృందం ఇద్దరు సభ్యుల బృందం దాదాపు నాలుగు రోజుల పాటు పర్యటిస్తుంది. ఎక్కడైతే పంట నష్టం జరిగిందని ఇప్పటికే జిల్లా అధికార యంత్రాంగం నివేదికలు పంపిందో ఆ నివేదికల ఆధారంగా నేరుగా క్షేత్రస్థాయికి వెళ్ళి ఆ సంబంధిత రైతులతో మాట్లాడుతుంది. రెండోది, ఈ వాతావరణ పరిస్థితుల కారణంగా పూర్తిగా వర్షాలు లేకపోవడం, నీరు లేకపోవడం ఈ విధంగా తీవ్రంగా నష్టపోయింది. ఈ వేసవిలో ఒక సందర్భంలో పూర్తి స్థాయిలో అంటే గాలి వానలు ఇట్లా వచ్చిన సందర్భాల్లో పంటలు నష్టపోయినాయి. వాటి అన్నింటినీ కూడా అంచనా వేసేందుకు కేంద్ర బృందం పర్యటన చేపట్టింది. నాలుగు రోజుల పాటు జిల్లా అధికార యంత్రాంగం దగ్గరుండి కేంద్ర బృందానికి ఈ పంట నష్టం ఏ ఏ ప్రాంతాల్లో జరిగింది, ఎంత మొత్తంలో జరిగింది అనేది పూర్తి స్థాయిలో జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా దగ్గరుండి కేంద్ర బృందానికి వివరించడం జరుగుతుంది. మరోవైపు ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేసి నష్టం అంటే గతంలో ఏదో జరిగిందో ఆ నష్ట అంచనాలకు సంబంధించిన వివరాలను కూడా అందించనుంది Sasirekha.
okay right, thanks for updates Ravichandra.